హనుమాన్ జయంతి సందర్భంగా చెప్పండి, ఎట్లా ఉంది ర్యాలీ?
ఈరోజు హిందూ నగరం అంతా కూడా కాషాయ జెండాలు పట్టుకొని హనుమాన్ భక్తులందరూ కూడా జై శ్రీరామ్ జై హనుమాన్ నినాదాలతో సందడిగా ఉంది. నగరం అంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. దశాబ్దాల కాల కాల హిందువుల కళ నెరవేరి వస్తున్న ఫస్ట్ హనుమాన్ జయంతి సందర్భంగా అయోధ్యలో బలరాముని పునఃప్రతిష్టాపన తర్వాత మొట్టమొదటిసారి జరుగుతున్న హనుమాన్ జయంతి సందర్భంగా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. హిందువుల ఐక్యతకు చె నిర్వచనంగా చెప్పుకునే ఈ ర్యాలీ ఎవరైతే హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడుతున్నారో వారిని హెచ్చరించే విధంగా, మరొకసారి హిందువుల ఐక్యతను చూపించుకునే విధంగా దశాబ్దాల కాలం నుంచి హిందువులపై జరుగుతున్న దాడులను ఈరోజు ఈ ఐక్యత ఈ హిందువుల ర్యాలీతోటి హెచ్చరిస్తున్నట్టుగా హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడే వాళ్ళని హెచ్చరించే విధంగా ఈరోజు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఊరేగింపు కొనసాగుతుంటే వీధుల గుండా యువకులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా భక్తులకు, బజరంగ్ హనుమాన్ భక్తులకు ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.